ఈ రోజున మనం ఒక అన్న ప్రాసన కార్యక్రమంలోనికి ముందుకెళ్ళిపోదాం.
కూర్చోరా కూర్చోరా, పోకురా, నువ్వు వీడియోలు అడ్డొస్తావు.
మన సంఘ విశ్వాసులైన అభిషేక్ గారి దంపతులను దీవించి మరి తనకు మొదటి కుమారుణ్ణి దేవుడు అనుగ్రహించారు. మరి ఆ కుమారుని యొక్క అన్నప్రాసన జరుగుతుండగా వారిని ఆహ్వానిస్తూ మరి ఆ బిడ్డని చక్కగా దేవుడు దీవించాలని అందరం ఈ కార్యక్రమంలో వారిని దీవిద్దాం.
కూర్చోరా.
అభిషేకాన్ని ఆహ్వానిస్తున్నాను.
ఒక
ఈరోజు మా కొడుకు అన్నప్రాసన అంతా బాగానే జరిగింది, చాలా గ్రాండ్గా జరిపిస్తున్నాను. పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచాను, అందరూ వచ్చినట్టే అనుకుంటా. ఆ పాస్టర్ గారు ముందరికి వెళ్దామా?
ఓకే, మరి మీ బాబు ఎక్కడ?
ఈ కొన్ని సామాన్లు పెట్టేవి ఉన్నాయి. తమ్ముడు ఇటారా తమ్ముడు, అన్ని పెట్టేసావా? ఆ బుక్కు ఆ ఏదో తక్కువైందిరా. బంగారం బంగారం ఒకసారి పెట్టు. ఏ చూసుకోరా, కత్తి పెట్టురా, వంశ పారంపర్యం అది కత్తి. ఆ, అదే అదే డబ్బులు పెట్టా. ఓకే పాస్టర్ గారు ఇక మొదలెట్టాడు.
కాదు, ఒకటి తక్కువైనట్టు కనిపిస్తలేదా?
ఏముంది తక్కువ అవడానికి, ఏం లేదు అక్కడ.
మనము విశ్వాసులము కాబట్టి ఇక్కడ బైబిల్ మీరు పెట్టడం మర్చిపోయారు. బైబిల్ ఎక్కడ?
ఇలాంటి ఫంక్షన్లకి బైబిల్ ఎవరు తీసుకొస్తారు పాస్టర్ గారు?
బైబిల్ ముఖ్యమండి, బైబిల్ పెట్టాలి.
మీలో ఎవరి దగ్గరైనా బైబిల్ ఉందా? లేదు. ఎవరి దగ్గర లేదంటే పాస్టర్ గారు కానిచ్చేయండి, ఏముంది.
బైబిల్ పెట్టండి.
సరే మీ దగ్గర ఉంది ఇవ్వండి, ఎందుకు?
అరే
ఆ పర్లేదు ఇచ్చేయండి. ఆ, ఇక మొదలెట్టండి పాస్టర్ గారు.
మరి బాబుని తీసుకొచ్చినట్లయితే కార్యక్రమంలో ముందుకెళ్ళిపోదాం.
అయ్యో, అరే మీరు కూర్చోండి రా, వీడియోలు అడ్డొస్తారు, కూర్చోండి రా.
మంచిగా ఎత్తుకోండి రా. అరే అటు పెట్టాలి, ఇటు పెట్టారు. ఒరే అదేం ఎత్తుకోవరం రా నాయన, మీకు ఏం చెప్పాను ఏం చేస్తారు?
మళ్ళీ ఎత్తుకొస్తారేమో అన్న పై.
నానా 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 ఇదిగో ఇట్రా
ఏ ఆగు ఆగు, ఏ
నానా, దమ్మ దమ్మ దమ్మ, ఇదిగో బుక్ పట్టుకోరా, ప్రయోజకుడు వాడు. ఇదిగో కత్తి రా, కత్తి, మన వంశ పారంపర్యం. డబ్బు పట్టుకోరా, ధనవంతుడు అవుతావు. అరే బంగారం రా, అదృష్టం రా బంగారం అంటే. అరే రే పెన్ను, మంచి చదువు చదువుతావు రా, పెన్ను రా, పెన్ను పెన్ను
చాలు చాలు పట్టుకోరా. ఒరే చాలు నాయన, పట్టేసి పైకి.
పట్టుకోరా, పట్టుకోరా, ఇది ఏదో ఒకటి పట్టుకోరా, అంతసేపు చూస్తున్నావు నాన్న, పట్టుకో. అరే రే దేనైతే పట్టుకోకూడదో దాన్నే పట్టేసుకున్నాడు. ఛా. పాస్టర్ గారు మీకు కావాల్సిందే పట్టుకున్నారండి, ఇక తీసుకెళ్ళండి దేవుడి సేవకి.
అభిషేక్ గారు, మీ మీ అబ్బాయి ఎంత గొప్పవాడండి. మరి చూసారా, దేవుని జ్ఞానముతో తను పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకోవడం జరిగింది. మరి రానున్న దినాల్లో రానున్న దినాల్లో మీ అబ్బాయిని దేవుడు తన పరిచయలో బహుగా వాడుకుంటారేమో.
కూడా పట్టుకోడు. ఇక ఏం చేస్తాం పాస్టర్ గారు, పట్టుకున్నారు కదా, తీసుకెళ్ళండి లేండి.
ఓకే, పదండమ్మా. మరి ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగిందండి. మరి తదుపరి కార్యక్రమంలోనికి ముందుకెళ్ళిపోదాం.
కట్టు పట్టుకున్నా లేదా?
మీరు ఇప్పుడు ఈ అన్నప్రసన్న కార్యక్రమం చూశారు కదా. ఈ యొక్క అన్నప్రసన్న కార్యక్రమంలో ఆ యొక్క చిన్న కుమారుడు బైబిల్ పట్టుకున్నప్పుడు ఆ తండ్రి తను నవ్వలేక నవ్వుతున్నాడు. నిజంగా ఈ యొక్క తండ్రి ఆ యొక్క కుమారుడు అన్నప్రసన్న కార్యక్రమంలో బైబిల్ పట్టుకున్నప్పుడు నవ్వినటువంటి ఈ తండ్రి నిజంగా పెద్దవాడయ్యి నిజంగా దేవుని సేవ చేస్తానంటే అప్పుడు కూడా సంతోషిస్తాడా, లేదా దేవుని సేవ అని చెప్పి ఆ కుమారుడిని వెనక్కి లాగుతాడో మనం ఇప్పుడు చూద్దాం. ఆ కుమారుడు పెరిగి పెద్దవాడయ్యి పది సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో మనం చూద్దాం.
తండ్రి మళ్ళీ తండ్రి ఫేసింగ్ ఇట్రే.
నాన్న నాన్న ఒక విషయం చెప్పాలి నాన్న.
చెప్పురా, ఏంట్రా ఏమైందిరా? గొడవ లేకపోతే ఏమన్నా ప్రేమలో పడ్డావా?
అమ్మాయిని కాదు నాన్న, దేవుని ప్రేమలో పడ్డాను నాన్న.
మరి రే మతుండే మాట్లాడుతున్నావా? పని లేని వాళ్ళు చేసే పనిరా అది, నీకెందుకురా?
నేను అన్నీ వదిలేసి దేవుని దేవుని సేవకి వెళ్ళాలనుకుంటున్నాను నాన్న.
నీకెంతెంత ఇన్వెస్ట్ వద్దురా, వాటిలో నీ మీద చాలా ఇన్వెస్ట్మెంట్ చేశాను. పెద్ద పెద్ద చదువు చదివి ఆస్తులు సంపాదిస్తావని, మంచి పెళ్లి చేసుకుంటావా అనుకుంటే దేవుని సేవ అంటావేంట్రా? అసలు మంచి కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
నేను ఏ సేవకి వెళ్ళాను నాన్న, దేవుని సేవకే వెళ్తాను నాన్న.
ఇక నువ్వు మాట మార్చవా?
ఇది ఫైనల్ నాన్న.
చూసారండి, చిన్నప్పుడు బైబిల్ పట్టుకున్నప్పుడు నవ్వినటువంటి ఈ తండ్రి పెద్దవాడయ్యి నానా నేను దేవుని సేవ చేస్తానంటే సంతోషించాల్సింది పోయి నువ్వు బైబిల్ పట్టుకుంటావా, దేవుని సేవ చేస్తావా అని చెప్పేసి ఆ కుమారుని తిడుతున్నాడు. నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నువ్వు పెద్దవాడయ్యి బాగా డబ్బు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలని చెప్పేసి ఈ లోకంలో వాటి గురించి ఆ తండ్రి ఆలోచిస్తున్నాడు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి మీరు కూడా మీ యొక్క పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత నాన్న నేను దేవుని సేవ చేస్తానన్నప్పుడు సంతోషించే తల్లిదండ్రులు ఈరోజు ఎంతమంది ఉన్నారు? బైబిల్ అంటే ఏమనుకున్నారండి? దేవుని యొక్క వాక్యం. ఈ యొక్క ప్రపంచంలో అనేక ఉద్యోగాలు ఉన్నాయి, అనేక మంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, మిలిటరీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మించిన జాబ్ ఏదంటే అది యొక్క దేవుని సేవ చేసే జాబే. పరలోకంలో ఉన్నటువంటి దేవుని దగ్గర మనం జాబ్ చేస్తాం. అలాంటి దేవుని సేవ చేయడానికి ఎందుకు అనేక మంది నామోషిగా ఫీల్ అవుతున్నారు? దేవుడి సేవ అంటే అదొక చీఫ్ అని ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇంకా అనేక మంది భక్తులు చర్చికి రావడానికి బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళటానికి బైబిల్ పట్టుకుంటే నామోషిగా ఫీల్ అవుతా ఉన్నారు. ఈ యొక్క బైబిల్ దేవుని యొక్క వాక్యం. ఈ యొక్క వాక్యం ఎలాంటిదంటే రెండు అంచులు కలిగినటువంటి ఖడ్గం. యుద్ధానికి వెళ్ళేవాడు ఖడ్గం తీసుకుని ఎలా వెళ్ళాలో అలాగే ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడిన ప్రతి విశ్వాసి కూడా ఈ యొక్క వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకుని వెళ్ళాలి. దీన్ని పట్టుకుని వెళ్ళడానికి మీరు ఎవరు కూడా సిగ్గుపడద్దు. ఇప్పుడు మిమ్మల్ని ఆదివారం ఆరాధనకు తీసుకుని వెళ్తున్నారు. ఆదివారం ఆరాధనలో ఈ నాకు ఏం జరుగుతుందో మీరు చూదురు కానీ.
మైక్ ఆన్లో లేదు, ఒకసారి చూసేయండి. వేరే మైక్ అన్న ఒకసారి అన్న చెయ్యి చెయ్యి నువ్వు స్టార్ట్ చేయి. ఈ ఈ పిల్లకి ఈ పిల్లకి ఈ పిల్లకి
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి,
ఆ మైకి అన్న జెర్షక్
వందనాలండి. అయితే
జెర్షక్
అయితే మన కార్యక్రమంలో ముందుకెళ్ళిపోదాం. అందరూ కూడా మన పరిశుద్ధ గ్రంథంలో తెరిచినట్లయితే నూట ముప్పై ఆరవ కీర్తనను ధ్యానించుకొని మరి మనం ముందుకెళ్ళిపోదాం. అందరూ కూడా తెరిచినట్లయితే చదవడం మొదలు పెడదాం. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును.
చాలు చాలు. చూసారండి, ఇక్కడ పాస్టర్ గారు వాక్యం చదువుతుంటే వాక్యం మధ్యలో ఆ తల్లి ఎలాగో ఫోన్ వచ్చిందని చెప్పేసి ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. ఇలా మీలో కూడా ఎంతోమంది ఆదివారం ఆరాధనలో పాస్టర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు ఆరాధనప్పుడు మధ్యలో లేచి వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు. అందుకని ఈరోజు తెలియజేస్తున్నాను.
ఒకరైతే వాక్యం చదువుతుంటే మధ్యలో వెళ్ళిపోయారు. సరే, మనం కంటిన్యూ చేసుకుందాం. అవును, అందరూ చదవడం నేను చూడట్లేదండి. ఈ నూతన సంవత్సరంలో ఎంతమంది తమతో పాటు తమ పరిశుద్ధ గ్రంథాన్ని తెచ్చుకున్నారు ఒక్కసారి చూపిస్తారా? మిమ్మల్ని అండి అడిగేది. పైకెత్తండి అందరూ. ఎవరెవరు తెచ్చుకున్నారు? ఇలా పైకెత్తుతారా? ఓకే బాబు,
నువ్వు లేగు బాబు.
ఒక మైక్ వైర్ మైక్ ఇరా, వైర్ మైక్.
పాస్టర్ గారు నిన్ను ఏం పైకెత్తమన్నారు? నువ్వేమెత్తావు? మొబైలా? ఈ మొబైల్లో ఏమేమి ఉన్నాయి? సినిమా పాటలు ఉన్నాయా? గేమ్స్ ఉన్నాయా? ఫేస్బుక్ ఉందా? యూట్యూబ్ ఉన్నాయా? ఈ లోకంలో పనికిమాలిన వ్యర్థమైన సినిమాలు కూడా ఉన్నాయా? ఇవన్నీ కింద పెట్టేసి ఒక ఫోన్ మా బైబిల్ మాత్రమే పైకెత్తు. అలా లేపలేనప్పుడు మరి బైబిలే తీసుకురావాలి కదా. వీరందరూ చక్కగా బైబిల్ ఎత్తారు కదా, నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తావు? ఇంకొకసారి ఆదివారం ఆరాధనకి బైబిల్ కాకుండా ఫోన్ తీసుకుని వచ్చావనుకో ఏం జరుగుతుందో తెలుసా? పాస్టర్ గారు ఈ ఫోన్ తీసుకుని నీళ్ళలో వేసేయండి.
అమ్మయ్యా, కార్యక్రమాలన్నీ చాలా చక్కగా జరిగాయి. దేవుని మహి మహిమకరంగా ఈ నూతన సంవత్సర ఆరాధన చక్కగా జరిగింది.